ఈ మధ్యకాలంలో రౌండ్ టేబుల్ అనేది ట్రెండ్ లెక్క నడుస్తుందన్నమాట. ఇక పెద్ద పెద్ద స్టార్లు, యాక్టర్లు అందరు కలిసి రౌండ్ టేబుల్ అని చెప్పి సినిమాల గురించే కాకుండా చాలా విషయాల గురించి మాట్లాడుతున్నారు. గట్లనే రీసెంట్గా మలైకా అరోరా, మనీషా కొయిరాలా, ఇక ఇంకొంతమంది ప్రముఖులు కూడా ఈ రౌండ్ టేబుల్లో కూర్చొని చాలా విషయాల్ని మాట్లాడుకున్నారు. గట్లనే ఇంకా గందుల్నే ఇంకో ముచ్చట కూడా మస్తుగా వైరల్ అయింది. బాలీవుడ్ లో మహిళా మేకప్ ఆర్టిస్టులకి చోటు లేదని, గట్లనే ఒకప్పుడు ఆన్ సెట్ లా మహిళా మేకప్ ఆర్టిస్టులు కనిపించేటోళ్ళు కాదని చెప్పేసి, ఇక వీళ్ళని ఎవ్వరు యాక్సెప్ట్ చేయరని చెప్పేసి చాలా చెప్పుకొచ్చింది మన మనీషా కొయిరాలా. ఇక మన మలైకా అరోరానేమో ఈ మేల్ డామినేటెడ్ ప్రపంచంలో నేను అది మార్చిన అని చెప్పింది. ఇక ఫస్ట్ టైం నేను ఒక మహిళా ఆర్టిస్ట్ ని నియమించుకున్నా, గట్లనే ప్రొడ్యూసర్ ని కూడా పర్మిషన్ తీసుకొని యాక్సెప్ట్ చేపించేలాగా చేసిన అని చెప్పింది. ఇక ఈ ముచ్చట పక్కకు పెడితే ఇంకో ముచ్చట ఏందనంటే, ఇక దాని తర్వాతనే చాలా మంది మహిళలు ముందుకొచ్చి మేకప్ వేసే ట్రెండ్ నేను చూసినా అని చెప్పి మలైకా అరోరా అన్నది. ఇక కొన్ని విచిత్రమైన కండిషన్లు కూడా చూసినా అని చెప్పుకొచ్చింది. ఇక అవేంటంటే, ఇక మహిళా మేకప్ ఆర్టిస్టులు అంటే ఇక వీళ్ళు వింత వింత తనిఖీలు చేస్తారని చెప్పింది. ఇక మహిళా మేకప్ ఆర్టిస్టులు ఉంటే వీళ్ళు వింత వింత తనిఖీలు చేస్తుంటారు, గట్లనే గుర్తింపు కార్డు తీసుకెళ్తారు అని చెప్పింది. ఇక అది ఒక్కటే కాకుండా ఎవరైనా పేద మహిళలు కనబడితే వీళ్ళు వెంటనే ఒకటేసారి దువ్వెన పట్టుకొని ఏ డ్రెస్సింగ్ చేసుకుంటా నటిస్తారు అని చెప్పింది. ఇది కొంచెం వింతగా అనిపించింది అని చెప్పింది. ఇక లాస్ట్ లా ఇంకో ముచ్చట ఏం చెప్పింది అంటే, ఇక ప్రపంచం మారుతున్న కొద్దీ, ఇక కాలం మారుతున్న కొద్దీ ఇవన్నీ మార్చడానికి నేను ఈ రూల్ ని బ్రేక్ చేయాల్సి వచ్చింది అని చెప్పి కూడా మలైకా అరోరా అన్నదనమాట. ఇక ఈ విషయం మీద మీకేమనిపిస్తుందో కామెంట్లలో కామెంట్ పెట్టుర్రి. అట్లనే ఒక గంట ఉంటుంది, అది కూడా నొక్కురి. మళ్ళీ వస్తా.